కొత్తగూడెంలో సీఎం పర్యటన, రామచంద్రరావు హాట్ కామెంట్స్, బీఆర్ఎస్ పోరుబాట. ఇలాంటి టాప్ టెన్ తెలంగాణ వార్తలను ఇప్పుడు చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించారు. మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని ప్రారంభించారు. వీటితో పాటు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఓటు చోరీ అంశంపై పార్లమెంట్లో చర్చించకుండా దృష్టి మరల్చేందుకే సోనియా రాహుల్పై కేసులు నమోదు చేశారని సీఎం రేవంత్ అన్నారు. మోదీ అమిత్ షాకు భయపడేదే లేదన్న రేవంత్ కేసులను ఎదుర్కొంటామని చెప్పారు. కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన వాటిని బరాబర్ అడుగుతామన్నారు రేవంత్. సీఎం రేవంత్ రెడ్డిపై T B J P chief Ramachandra Rao hot comments చేశారు. సీఎం రేవంత్ రెడ్డిలో హిందూ వ్యతిరేక లక్షణాలు కనబడుతున్నాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇప్పుడు కూడా హిందూ దేవుళ్లపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు ఉదయం పార్లమెంట్లో ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని సీఎం రేవంత్ రెడ్డి కలవనున్నారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తేదీలో హైదరాబాద్లో జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తారు. తెలంగాణలో గ్రామ పంచాయతీ రెండో విడత నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. రెండో దశ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తొలి రోజు మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు సర్పంచ్ పదవులకు గాను రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు వార్డులకు గాను మూడు వేల ఆరు వందల ఎనిమిది నామినేషన్లు దాఖలైనట్లు సమాచారం. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీపై బీఆర్ఎస్ పోరుబాటు పట్టనుంది. హిల్ట్ పాలసీ వల్ల జరిగే నష్టంపై నిజ నిర్ధారణ కోసం క్షేత్రస్థాయిలోకి వెళ్లేందుకు గులాబీ నేతలు ప్రయత్నిస్తున్నారు. పార్టీ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రేపు ఎల్లుండి పారిశ్రామిక వాడలో పార్టీ బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటించనున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల వేడి కొనసాగుతుండగా రెండు గ్రామాలు మాత్రం ఎన్నికలకు దూరంగా ఉన్నాయి. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని రామచంద్రపూర్, కూర్మపల్లి గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు జరగటం లేదు. పంచాయతీ వివాదం కోర్టులో ఉండటంతో ఎన్నికలు నిర్వహించడం లేదని ఎన్నికల అధికారులు తెలిపారు. తెలంగాణ మంత్రులు, A P deputy C M Pawan Kalyan మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. గోదావరి జిల్లాలపై తెలంగాణ నాయకులు దృష్టి పెట్టారని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలు తెలిసి తెలియక మాట్లాడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకుంటే ఆయన సినిమాలు తెలంగాణలో ఆడనివ్వమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల బాట పట్టారు. ఇందులో భాగంగా ఎల్లుండి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. బహిరంగ సభలో పాల్గొంటారు. సీఎం సభ ఏర్పాట్లను మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. సీఎం రేవంత్ జిల్లాల టూరుపై విపక్షాలు చేస్తున్న ఆరోపణలు పసలేనివని కొట్టిపారేశారు మంత్రి జూపల్లి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. నగరంలోని సిద్ధేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రేణుక ఎల్లమ్మ ఆలయంలో కూడా పూజలు జరిపి అక్కడి నుంచి సీఎం సభా ప్రాంగణానికి చేరుకుని పరిశీలించారు. సభ ఏర్పాట్లు, స్టేజ్ పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సీఎం సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు.